మనకు సంబంధించిన విలువైన బంగారు ఆభరణాలు, డాక్యుమెంట్లు అన్నీ ఇంట్లో దాచుకోలేం. అందుకే బ్యాంకులు లాకర్లను అందుబాటులోకి తెచ్చాయి. ప్రముఖ ప్రభుత్వ రంగ బ్యాంక్ ఎస్బీఐ లాకర్ సేవల నిబంధనల్ని ఇటీవల మార్చింది. అలాగే లాకర్ ఛార్జీలను కూడా సవరించింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్లను అలర్ట్ చేసింది. ఆర్బీఐ నిర్దేశం మేరకు ఎస్బీఐ ఇటీవల లాకర్ నిబంధనల్లో మార్పులు చేసింది. అందువల్ల లాకర్ హోల్డర్లు తమ బ్రాంచ్లకు వెళ్లి న్యూ లాకర్ అగ్రిమెంట్ పై సంతకాలు చేయాలని ఎస్బీఐ సూచించింది. డిసెంబర్ ఆఖరులోగా దేశంలోని బ్యాంకులన్నీ తమ లాకర్ అగ్రిమెంట్లను అప్డేట్ చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల ఆదేశించింది. సెప్టెంబర్ ముప్పై నాటికి డెబ్బై ఐదు శాతం మంది, డిసెంబర్ ముప్పై ఒకటిలోగా పూర్తిగా వంద శాతం లాకర్ హోల్డర్లు ఈ రివైజ్డ్ లేదా సప్లిమెంట్ లాకర్ అగ్రిమెంట్ పై సంతకాలు చేసి తీరాలని ఆర్బీఐ స్పష్టం చేసింది. బ్యాంకు నిబంధనల ప్రకారం లాకర్ ఛార్జీలు ఎలా ఉంటాయో అర్థం చేసుకోవాలి. లాకర్ సైజు, అది ఉన్న ప్రదేశం ఆధారంగా ఛార్జీలు మారుతూ ఉంటాయని ఎస్బీఐ కస్టమర్లు గుర్తించాలి. చిన్న, మధ్యస్థాయి లాకర్లపై జీఎస్టీతో సహా ఐదు వందల రూపాయల వరకు రుసుము వసూలు చేస్తారు. పెద్ద లాకర్ల విషయంలో వెయ్యి రూపాయల రిజిస్ట్రేషన్ ఛార్జ్ సహా జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. ప్రదేశం, సైజును అనుసరించి లాకర్ రెంట్ ఛార్జీలు వసూలు చేస్తారు. అర్బన్, మెట్రో నగరాల్లోని ఎస్బీఐ కస్టమర్లు చిన్న లాకర్లు అద్దె కింద రెండు వేల రూపాయలతో పాటు జీఎస్టీ చెల్లించాలి. చిన్న నగరాలు, గ్రామీణ ప్రాంతాల్లో చిన్న లాకర్కు పదిహేను వందల రూపాయలతో పాటు జీఎస్టీ కూడా చెల్లించాలి. మీడియం సైజ్ లాకర్ల విషయానికి వస్తే అర్బన్, మెట్రో నగరాల్లో నాలుగు వేలు ప్లస్ జీఎస్టీ చెల్లించాలి. చిన్న పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో మీడియం సైజ్ లాకర్లకు మూడు వేల రూపాయలు అదనంగా జీఎస్టీ కట్టాలి. ప్రధాన నగరాల్లో పెద్ద సైజు లాకర్లు తీసుకునేవారు ఎనిమిది వేల రూపాయలు ప్లస్ జీఎస్టీ చెల్లించాలి. చిన్న పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద సైజు లాకర్ల అద్దె కింద ఆరు వేల రూపాయలు ప్లస్ జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. మెట్రో నగరాలు, పెద్ద పట్టణాల్లో చాలా పెద్ద లాకర్ సదుపాయం వాడుకునేవారు పన్నెండు వేలతో పాటు జీఎస్టీ చెల్లించాలి. చిన్న పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో చాలా పెద్ద లాకర్ను తీసుకుంటే తొమ్మిది వేల రూపాయలతో పాటు జీఎస్టీ కట్టాల్సి ఉంటుంది. లాకర్ తీసుకుంటే సరిపోతుందని, ఎక్కువ కాలం దానిని తెరవకపోయినా పర్వాలేదని చాలా మంది భావిస్తారు. లాకర్ అద్దెకు తీసుకున్న తరువాత క్రమం తప్పకుండా దాన్ని ఉపయోగించాలి, లేదా సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా లాకర్ను ఉపయోగించాలని ఖాతాదారులకు బ్యాంకులు సూచిస్తాయి. అయితే ఖాతాదారుడు సంవత్సరాల తరబడి లాకర్ను ఉపయోగించని పక్షంలో అనేక సమస్యలు వస్తాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం ఖాతాదారుడు లాకర్ను ఎక్కువగా కాలం తెరవకపోతే లెటర్ ద్వారా, రిజిస్టర్డ్ ఈమెయిల్ ద్వారా మరియు మొబైల్ ద్వారా సమాచారాన్ని పంపుతుంది. అయినా ఖాతాదారుడు స్పందించకపోతే సహేతుకమైన గడువుని ఇస్తూ స్థానిక దినపత్రికతో పాటు ఇంగ్లీష్ దినపత్రిక ద్వారా పబ్లిక్ నోటీసును జారీ చేస్తుంది. అప్పుడు ఖాతాదారుడు స్పందించకపోతే తగిన చర్యలకు పూనుకుంటుంది. క్రమం తప్పకుండా లాకర్ అద్దె చెల్లిస్తున్నా లాకర్ ఉపయోగించని పక్షంలో ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం బ్యాంకు అధికారి ఇద్దరు సాక్షుల సమక్షంలో లాకర్ను తెరిచేందుకు బ్యాంకులకు అనుమతి ఉంటుంది. ఈ ప్రక్రియను వీడియో రికార్డింగ్ చేయాల్సి ఉంటుంది. అద్దె చెల్లిస్తూ లాకర్ను ఓపెన్ చేయకపోతే నామినీలకు లేదా చట్టపరమైన వారసులకు లాకర్లో ఉండే వస్తువులు బదిలీ చేసే హక్కు బ్యాంకుకు ఉంటుంది. ఎలక్ట్రానిక్ లాక్ల ద్వారా పనిచేసే లాకర్ విషయంలో వాల్ట్ అడ్మినిస్ట్రేషన్ పాస్వర్డ్ ఉపయోగించి లాకర్ను ఓపెన్ చేసే అధికారం ఆయా బ్యాంకుల సీనియర్ అధికారులకి ఉంటుంది. సంబంధిత అధికారులు లాకర్ ఓపెన్ చేసి తర్వాత వినియోగదారుడు, నామినీ లేదా వారసులు క్లెయిమ్ చేసే వరకు లాకర్లోని వస్తువులను భద్రపరచాలి. బ్యాంకులు చేసే పొరపాట్లు, తప్పుల వల్ల నిర్లక్ష్యము, దోపిడీ, అగ్ని ప్రమాదము, భవనం కూలడం వంటి కారణాల వల్ల అద్దెదారునికి నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ కారణాలే కాకుండా బ్యాంకు ఉద్యోగులు చేసే మోసాల కారణంగా లాకర్లోని వస్తువులు నష్టపోయినప్పుడు బ్యాంకులదే బాధ్యత. అయితే వినియోగదారుడి అజాగ్రత్త, పొరపాటు కారణంగా లాకర్లోని వస్తువులకు డ్యామేజ్ జరిగితే బ్యాంకు బాధ్యత వహించదు. సో బ్యాంకులో లాకర్స్ ఉన్న ఖాతాదారులు ఎక్కువ కాలం ఓపెన్ చేయకుండా ఉండొద్దు. ఆరు నెలలకు ఒకసారి లాకర్ ఓపెన్ చేసుకుని మీ వస్తువులు చెక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లాకర్ యాక్టివ్ మోడ్ లో ఉంటుంది. బ్యాంకులు ఎలాంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉండదు.